ఏపీలో ఎన్నికల ప్రచారం పీక్కి చేరింది. మరికొన్ని గంటల్లో పోలింగ్ ఉండడంతో అన్ని పార్టీల అభ్యర్థులు అస్త్రశస్త్రాలను ప్రయోగిస్తున్నారు. ఇప్పటికే పలువురు సినీ, టీవీ నటులతో పాటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు సైతం పలు పార్టీల అభ్యర్థుల తరపున ప్రచారం చేస్తున్నారు. అనుకోని విధంగా ఇప్పుడు kumari Aunty సీన్లోకి వచ్చారు. హైదరాబాద్లో ఫుడ్ స్టాల్ నిర్వహించే kumari Aunty సోషల్ మీడియాలో చాలా ఫేమస్. అప్పట్లో ఆమె స్టాల్ను పోలీసులు క్లోజ్ చేయడంతో వ్యవహారం రేవంత్ రెడ్డి వరకు వెళ్ళింది. సీఎం ఆదేశాలతో ఆమె యథావిధిగా మళ్లీ ఫుడ్ స్టాల్ నిర్వహిస్తుంది. అయితే kumari Aunty చుట్టూ అప్పట్లో రాజకీయాలు కూడా నడిచాయి. తాను ఇప్పటి వరకు టీడీపీకి ఓటేశానని ఆమె ఓసారి వ్యాఖ్యానించారు. మరోసారి తనకు జగన్ ప్రభుత్వం ఇల్లు ఇచ్చిందని అన్న వీడియో వైరల్ అయింది. తాజాగా ఏపీ ఎన్నికల వేళ kumari Aunty మరోసారి జనాల్లోకి వచ్చారు. ఆమె సొంత ఊరు gudivada. సో అక్కడ టీడీపీ అభ్యర్థి తరపున ఆమె ప్రచారం చేయడం విశేషం. గుడివాడలో టీడీపీ నుంచి బరిలో ఉన్న కూటమి అభ్యర్థి వెనిగండ్ల రాముకు kumari Aunty సపోర్ట్ చేస్తున్నారు. గుడివాడలోని ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డుల్లో ఎన్నికల క్యాంపెయిన్లో పాల్గొన్నారు. వెనిగండ్ల రాముపై kumari Aunty ప్రశంసలు గుప్పించారు. ఆయన మహర్షి సినిమాలో మహేష్ బాబులాగా మంచి మనసున్న వ్యక్తి అని పేర్కొన్నారు. ఆ మూవీలో మహేష్ బాబు ప్రజల కోసం సేవ చేస్తే గుడివాడలో రియల్గా వెనిగండ్ల రాము ప్రజలకు సర్వీస్ చేస్తున్నారని చెప్పుకొచ్చారు. gudivada పదిహేనేళ్ల క్రితం అభివృద్ధి లేకుండా ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉందన్నారు kumari Aunty. వెనిగండ్ల రాము గెలిస్తే gudivada డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పారు. గుడివాడలో సరైన ఉపాధి అవకాశాలు లేకపోవడంతో తనలాంటి వారు పక్క రాష్ట్రాలకు వెళ్లి కష్టపడాల్సి వస్తుందన్నారు. గుడివాడలో వెనిగండ్ల రామును మచిలీపట్నంలో జనసేన ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న వల్లభనేని బాలశౌరిని గెలిపించాలని, ఎన్డీఏకు అందరూ మద్దతు తెలపాలని kumari Aunty కోరారు.
బాగున్నారా? నేనమ్మా మీ కుమారి ఆంటీని. kumari Aunty ఏంటి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిందని అనుకుంటున్నారా? రావాల్సి వచ్చిందండి. ఎందుకంటే పదిహేను సంవత్సరాల కింద gudivada ఎలా ఉందో ఇప్పుడు కూడా gudivada అలాగే ఉందండి. gudivada అభివృద్ధి చెందాలంటే అందరం రావాలండి. రావాలి, అందరం కలిసికట్టుగా చేసుకుంటేనే మన అభివృద్ధి అనేది మన చేతుల్లోనే ఉందండి. కాబట్టి ఆ అభివృద్ధి కోసం నేను హైదరాబాద్ నుంచి నా స్వస్థ స్థలమైన పెద్దరికిపాడికి రావటం జరిగిందండి. సో వెనిగండ్ల రాము గారు ఈ తెలుగుదేశం పార్టీ మహా కూటమిని ఘన విజయం చేసి అఖండ విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనకి ఇప్పటి వరకు ఉపాధి లేదు అంటే, ఉపాధి అంటే మనకి ఒక ఉద్యోగాలు లేవు, అలా లేకనే కదా మనకు ఒక పరిశ్రమ లేకనే కదా మేము ఇక్కడి నుంచి పొట్టకూటి కోసం అక్కడ దాకా వెళ్ళాల్సి వచ్చింది. ఆ అభివృద్ధి అనేది ఇక్కడే ఉంటే నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు. సో ఆ అభివృద్ధి ఏ ఊరికి ఆ ఊరు అభివృద్ధి అంటే నాయకుడు అనేది మంచి నాయకుడు వస్తేనే ఆ అభివృద్ధి అనేది విజయవంతం అవుతుందండి. సో ఈసారి మహాకూటమి వచ్చింది, అందరూ కలిసి ఉంటే కలదు సుఖం. ఆ మహాకూటమిని విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేస్తారని నా అభిమానులందరికీ కూడా నా వెనిగండ్ల రాము గారిని ఘన విజయంతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే గ్లాసు గుర్తైన బాల శౌర్య గారిని కూడా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈసారి గనక మనం ఇట్లాగే ఉంటే ఎప్పుడు ఇక gudivada ఎలా ఉందో, పదిహేను సంవత్సరాల నుంచి నేను ఇక్కడ లేని పదిహేను సంవత్సరాల నుంచి ఎలా ఉందో అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉందండి. ఈ gudivada ను అనేది మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఖచ్చితంగా గెలిపించుకోవాలండి. అలాగే ఆ ఈ సందర్భంగా నేను మన అందరినీ కూడా కోరుకుంటున్నానండి, మన నాయకులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఆ ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి కల్పించాలని, ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలని. అనారోగ్యం అనేది చాలా మంది బాధపడుతున్నారండి. ఎందుకంటే మా నాన్నగారిని నేను పోగొట్టుకున్నానండి. ఇక్కడ ఆరోగ్యం ఇది చికిత్స సరిగ్గా లేక హైదరాబాద్ తీసుకొచ్చి హైదరాబాద్ లో జాయిన్ జాయిన్ చేసుకున్నప్పటికీ అప్పటికే చేయి దాటిపోయిందండి. అలా పోగొట్టుకున్నాను కాబట్టి వెంటనే స్పందించాలని. ఇప్పుడు హైదరాబాద్ లో నేను మొన్న ఒక పాపకండి హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి ఒకళ్ళు నా దగ్గరికి వచ్చారండి. సీఎం గారండి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించారండి. నా ద్వారా ఒక పాపకి హెల్ప్ జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన gudivada నియోజకవర్గంలో కూడా ఆ రాము గారు కూడా అలాంటి వ్యక్తి అండి. మీరు మహేష్ బాబు గారి సినిమా అది చూసే ఉంటారు, మహర్షి సినిమా. దాంట్లో ఎలా అయితే ఆయన విదేశాల నుంచి వచ్చి పేద ప్రజలకు ఎలా అయితే చేశారో అలాంటి వ్యక్తేనండి. అది సినిమా అండి, ఇది రియల్ అండి. ఈ రియల్ నిజం చేసుకోవాలంటే మనం ఖచ్చితంగా వెనిగండ్ల రాము గారిని గెలిపించుకోవాలండి.